హాయ్ అండి, Telugu Teacher Vantalu. ఈరోజు వంట జున్ను కర్రీ. చూడండి, దాని ప్రాసెస్లోకి వద్దాము. ఒక బౌల్లో వాటర్ పోసి ఇట్లా సిమ్లో పెట్టాను చూడండి, స్టవ్ పైన పెద్ద బౌల్లో ఒక గిన్నెకు నూనె రాసుకున్నాను. నూనె రాసేసి దాంట్లో మనము ఎగ్స్ ఒక నాలుగో ఐదో మనం ఎగ్స్ వేసేసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళు ఎంతమంది అన్నట్టు ఎగ్స్ కొట్టి వేసాను. భలే ఉంటుంది కర్రీ, అసలు ఈజీగా ఉంటుందండి. మనం ఎగ్ మామూలుగా ఒక ఆమ్లెట్ వేస్తే ఎంత ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఇంకా చూడండి, మేమైతే ఆరు కొట్టేసినాం, ఆరుగురం ఉన్నాం ఇంట్లో, ఆరు కొట్టేసినాం. ఇంకా అది నీళ్ళల్లో మనం ఏవైతే పెట్టినామో ఆ నీళ్ళల్లో ఆ బౌల్ పెట్టిన చూడండి. దానికి సరిపడా ఒక మూత పెట్టాం, ఏమీ వేయలేదు దాంట్లో. అది ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చూసుకోవచ్చు, తప్పేం లేదు. అది అయిందా కాలేదా చూసుకోవాలి. అది అలా వచ్చేస్తుంది చూడండి చక్కగా. దాన్ని తీసి కొంచెం చల్లారాక బయట పెట్టేసుకొని కట్ చేసుకున్నాం మేము పీసెస్ లాగా. కట్ చేసి అలా వచ్చింది. దానిని మళ్ళా ఆనియన్స్ ఒక మూడు తీసుకున్నా అండి, ఆరు ఆరు ఎగ్స్కి ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నాము. అవి కట్ చేసి మళ్ళీ వేరే బౌల్ పెట్టుకొని చూడండి మూకుడు, దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ టూ స్పూన్స్ వేసి ఆనియన్స్ ఆ మూడు కట్ చేసిన ఆనియన్స్ సన్నగా తరుక్కొని వేసా. అది బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆనియన్స్. ఇంకా చూడండి ఎలా ఎగుతున్నాయో. అసలు కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది, వేరే కర్రీ అవసరం లేదు మనకు. కొంచెం పెట్టుకున్నా కూడా అన్నం అంతా సరిపోతుంది. లాస్ట్లో కొంచెం పెరుగేసుకోవచ్చు. ఇంకా పసుపు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక పసుపు వేసాను. ఆనియన్స్ వేగాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నాము. అల్లం ఎల్లిపాయలు మనం పేస్ట్ చేసింది ఉంటుంది కదా, అది వేసుకున్నాము. కలుపుకోవాలి.
కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ అయితే తగినంత వేసుకోండి మీరు. కారం ఇది మన పిల్లలు కూడా, మనం ఎటన్నా ఊరు వెళ్ళినా అట్లా వెళ్ళినా మన పిల్లలు చేయొచ్చు. సిక్స్త్ క్లాస్ నుంచి ఉన్న పిల్లలు చక్కగా ఈ కర్రీ చేసుకొని తినేయచ్చు. కారం, ధనియాల పొడి, తర్వాత లాస్ట్లో ఎగ్స్ వేసాను. అవి ఆల్రెడీ బాయిల్ అయి ఉన్నాయి కదా చూడండి. బాయిల్ అయిపోయినాక ఇవి కొంచెం అటు ఇటు తునగకుండా కలుపుకుంటే బాగుంటుంది. దాన్ని ఏమంటాం మేము, అట్ల కాడ అంటాం. మీరేమంటారు మరి? అట్లు తీస్తాము, చపాతీ తీస్తాం, కానీ అట్లా అంటారు అట్ల కాడ అని. అలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది. కొంచెం కారంగానే ఉండాలి, ఎందుకంటే కలుపుకొని తింటాం కదా మనము, కారంగానే ఉండాలి. పెద్ద పెద్ద పీసెస్ లాగా అయిపోతాయి. ఇంకా కొత్తిమీర చల్లుకోవచ్చు లాస్ట్లో, మన ఇష్టం. ఇక అయిపోయింది రెడీ కర్రీ. మాకు సిక్స్ మెంబర్స్కి సరిపోతుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినాక చూసుకొని మనం ఎగ్స్ మనము రకరకాలుగా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా మంచిదే కాబట్టి ఎగ్ కంపల్సరీ ఏదో ఒక రూపంలో తీసుకోవచ్చు. అయిపోయింది చూడండి, అట్లా రావాలి. అట్లా వస్తే పర్ఫెక్ట్గా అయినట్టు అనమాట. ఏదో ఊరికే అట్లా చేసి అట్లా తీసి పెడితే పచ్చి పచ్చిగా ఉంటుంది, అసలు బాగోదు తినడానికి కూడా. ఇగో ఇలా వచ్చేసింది. బంద్ చేసేసినామండి stove. Thank you for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో ఎలా ఉంది.